హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం గుడ్డులో నుంచి వచ్చి తల్లి కోసం వెతుకుతున్న చిన్న కోడి పిల్ల కథ విందాం. ఒకప్పుడు పచ్చని పొలాల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో సీత అనే చిన్న కోడి పుట్టింది. ఆ కోడి బయటకి వచ్చి తన చుట్టూ చూసినప్పుడు ఎవరూ కనిపించలేదు. తల్లి ఎక్కడుందో అని ఆలోచిస్తూ కోడి తన ప్రయాణం మొదలుపెట్టింది. మొదటగా సీత తోటలో ఉన్న పూలను చూసింది. పూలలో ఒక చిన్న తామరపువ్వ దగ్గరికి వెళ్ళి, తామరపువ్వ, నా తల్లి ఎక్కడుందో తెలుసా అని అడిగింది. తామరపువ్వ మృదువుగా నవ్వుతూ, నాకు తెలియదు చిన్న కోడి, కాని నువ్వు పిట్టలను అడగవచ్చు అని చెప్పింది. సీత అక్కడి నుండి పిట్టల పొదల దగ్గరకి వెళ్ళింది. అక్కడ పిట్టలు తీయగా కూస్తూ ఉన్నాయి. సీత వారిని అడిగింది, పిట్టలారా, నా తల్లి ఎక్కడుందో మీకు తెలుసా? పిట్టలు సమాధానంగా, మాకు తెలియదు, కానీ నువ్వు చెరువుకు వెళ్ళి చూడవచ్చు. అక్కడ ఉండే చేపలు నీకు సహాయం చేయవచ్చు అన్నాయి. సీత చెరువు దగ్గరకు వెళ్ళింది. నీటిలో చిన్న చేపలు ఆడుకుంటూ ఉన్నాయి. సీత ఒక చిన్న చేపను అడిగింది, చిన్న చేప, నా తల్లి ఎక్కడుందో తెలుసా? చేప మెల్లగా నవ్వుతూ, నాకు తెలియదు, కానీ నీటిపై ఉన్న కొంగను అడుగు అని చెప్పింది. సీత కొంగ దగ్గరకు వెళ్ళి, ఓ కొంగ, నా తల్లి ఎక్కడుందో నీకు తెలుసా అని అడిగింది. కొంగ తన పొడవైన కాళ్లను ఒకసారి కదిలించి, చిన్న కోడి, నేను ఎక్కడో చూశాను. నువ్వు ఆ పచ్చని పొలాలకెళ్ళి చూడవచ్చు. అక్కడ నీ తల్లి ఉండవచ్చు అని చెప్పింది. సీత ఉత్సాహంగా పచ్చని పొలాల దారిని పట్టింది. అలా వెళుతూ ఉంటే అక్కడ ఉన్న తన తల్లి మోనికాను చూసింది. మోనికా కోడిని చూసి ఆనందంగా తన తల్లి దగ్గరకు పరిగెత్తుతూ, అమ్మా, నేను నిన్ను ఎక్కడో వెతుకుతున్నాను అని చెప్పింది. మోనికా నవ్వుతూ, నా చిన్న సీత, నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావు. నువ్వు ఒంటరిగా నన్ను వెతికావు అని చెప్పింది. సీత తన తల్లి పక్కన సంతోషంగా ఉంటుంది. ఇక నుంచి ఎప్పుడూ విడిగా ఉండకూడదని తన మనసులో ప్రతిజ్ఞ చేసింది. అలా సీత మరియు మోనికా హాయిగా, ఆనందంగా అలా ఉన్నారు. ఈ విధంగా చిన్న కోడి తల్లి కోసం వెతికి చివరకు తన తల్లి ప్రేమను పొందింది.